నమస్కారం. ఈరోజు అంటే ఆగస్టు 22వ తారీఖు చలనచిత్ర రంగంలో ఒక దిగ్గజంలాగా మెగాస్టార్గా పిలువబడే చిరంజీవి జన్మదినం. వారు మొగల్తూరు అంటే వెస్ట్ గోదావరిలో 1955వ సంవత్సరంలో జన్మించారు. అంటే చాలామంది చిరంజీవి అనగానే ఏంటంటే ఒక యాక్టర్గానే అందరికీ పరిచయం ఉండొచ్చు, మరికొంతగా ఫిలాంథ్రపిస్ట్గా తెలవచ్చు, సమాజ సేవకులుగా, పొలిటీషియన్గా, అంటే ఒక పార్టీ పెట్టి, గుర్తుందా ఏ పార్టీ పెట్టారు ఆయన? ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. అంటే ప్రజారాజ్యం పార్టీ పెట్టి తర్వాత ఏంటంటే ఎమ్మెల్యేగా, అలాగే అప్పుడు తర్వాత ఆయన పార్టీ పెట్టిన తర్వాత జరిగిన ఎన్నికల్లో 18 సీట్లు సాధించినటువంటి ఆయన పార్టీలో ఆయన 2009 నుంచి 2012 వరకు కూడా ఎమ్మెల్యేగా పనిచేశారు. మరి నిజంగా ఆయన సినీ యాక్టర్ అండ్ పొలిటీషియన్. అంటే మెగాస్టార్ అనగానే ఏంటంటే చాలామందికి చిరంజీవి అని పేరుతో, కానీ మరి ఆయనకి అసలు పేరు తల్లి తండ్రి పెట్టిన పేరు తెలుసా? తెలిసే ఉంటుందిలేండి, తెలియకుండా ఎందుకు ఉంటుంది? కానీ ఒకసారి తెలుసుకుందాం. వారి పేరు, పూర్తి పేరు కొణిదెన రామకృష్ణ శివశంకర్ ప్రసాద్. రామకృష్ణ కాదు, శివశంకర్ ప్రసాద్. కొణిదెన శివశంకర్ ప్రసాద్ ఆయన పేరు. కానీ చిరంజీవి ఆయన మా హనుమంతుడు, ఆంజనేయ స్వామి యొక్క భక్తుడు ఆయన. అలాగే పునాది రాళ్ళ దగ్గర నుంచి తర్వాత ఏంటంటే మరి ఇంకా వాల్తేరు వీరయ్య దాకా కూడా మనం అనేకమైన సినిమాలు మనం చక్కగా ఇప్పుడు ఛాలెంజ్ అనగానే ఏంటంటే నిరుద్యోగ యువత ఏదైనా సాధించాలి, ఉద్యోగం ప్రభుత్వం ఇవ్వాలనే ఒక ఆలోచన లేకుండా స్వయం కృషితో మనం స్వయం కృషి సినిమా అయినా, అలాగే ఏంటంటే అయింది ఏంటంటే ఖైదీ 178, అలాగే మొత్తం ఆయన సినిమాలు నిజంగా చెప్పాలంటే మార్వలెస్, సూపర్ మాట. అంటే పిల్ల యువత ఒక రకమైన ఏంటి మరి మెగాస్టారు చిరంజీవి గారి యొక్క ఫ్యాన్ లేని వాళ్ళు ఎవరు ఉంటారన్నమాట. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం అయింది. మరి అనేక సభల్లో చూస్తుంటాం ఆయన. అందుచేత మనం ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం గురించి మనం తెలుసుకునేటప్పుడు ఏంటంటే వారిలో ఎందుకు మనం ఇలాగ చెప్పుకోవాలి ఏంటంటే వారిలో ఉన్నతమైన వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి పలు ఏదైనా సరే ఉన్నట్లయితే ఆ గుణాలు మనం పొందడానికి, తెలుసుకోవడానికి.
ఏదైనా సరే పెద్దవారి యొక్క జయంతులు మనం వాళ్ళ యొక్క జన్మదినాలు వాళ్ళ యొక్క అంటే వాళ్ళు సాధించినటువంటి రీతి, వాళ్ళ యొక్క టార్గెట్స్ ఏ విధంగా రీచ్ అయ్యారు, ఎంత కష్టపడ్డారు వాళ్ళు అనే విషయాల నుంచి మనం నేర్చుకోవాలి యువత. అది అంతకంటే ఏం లేదు. అంటే ఆయన సినిమా చూడండి, పద్మభూషణ్ అవార్డు 2006లో వచ్చింది. అలాగే పద్మవిభూషణ్ కూడా 2024లో వచ్చింది. ఆయన అనేక నంది అవార్డులు అలాగే ఏంటంటే నేషనల్ ఆనర్స్ పొందారు, నేషనల్ అవార్డ్స్ పొందారు ఆయన. అంటే ఆయన ఒక నటునిగానే కాదు, ఇటు రాజకీయ నాయకులుగా కూడా ఏంటంటే రాజ్యసభ సభ్యులుగా ఉండి 2012 నుంచి 2018 వరకు కూడా ఆయన రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు, అదే పర్యాటక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. అంటే ఇన్ని రకాలుగా పనిచేసిన అంటే వారు మరి మరి అనేకమైన చిత్రాల్లో మన ఊరు పాండవులు కానివ్వండి, ఆపద్బాంధవుడు కానివ్వండి, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య కానీ, తర్వాత స్వయం కృషి కానీ, నిజంగా ఎంత డిగ్నిటీ ఆఫ్ లేబర్ గురించి చెప్తున్నమాట. స్వయం కృషి ఎంత ఉన్నత స్థితికి వెళ్ళినా సరే తాను ఏ వచ్చిన దారి మర్చిపోకూడదు అని చెప్పే ఒక మంచి సందేశాత్మక చిత్రాలన్నీ కూడా. అందుకోసం మరి వారి యొక్క మరి ఓ politician, cine actor, philanthropist, blood bank, ఆయన చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ CCT ఎంతో ఇప్పుడు ఆయన 1998లో ఆయన ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది అన్నమాట. అంటే ఏంటి, ఈ చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ 1998లో ఆయన స్థాపించారన్నమాట. అంటే ఆయన యొక్క గురించి మరి నిజంగా కొన్ని కొన్ని పిక్చర్స్ ఉంటాయండి. ఠాగూర్ కానీ, లేకపోతే ముఠామేస్త్రి కానీ, అదే ఇవన్నీ కూడా ఏంటంటే ఒక మంచి సందేశాత్మక చిత్రాలు అన్నమాట. అంచేత అటువంటి సందేశాత్మక చిత్రాలు చేసిన వ్యక్తి ఒక పార్టీని పెట్టి పార్టీలో 15 మంది 18 సీట్లు పొంది తర్వాత అంటే కొన్ని కారణాంతరం వల్ల రాజకీయాలు కొన్ని మారుతూ ఉంటాయి. దానివల్ల ఏంటంటే మళ్ళీ కాంగ్రెస్లకు మెర్జ్ చేసడం ఆ పార్టీని, తర్వాత ఏంటంటే ఆయన క్యాబినెట్ మినిస్టర్గా పొందడం, రాజ్యసభ సభ్యుడిగా 2012 నుంచి 2018 వరకు కూడా మనం కొనసాగటం అనేది కూడా జరిగిందన్నమాట. అంటే ప్రస్తుతం అంత మరీ యాక్టివ్ పాలిటిక్స్లో లేకపోయినా సరే మనం పెద్దలు మన యొక్క బీజేపీ మన ప్రధానమంత్రి మోడీ గారితో కూడా ఆయన చక్కగా కలవటం, అంటే ఒక ఎవరైనా సరే నటుల్ని ఒక మంచి ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళని గౌరవించడం, వారి గౌరవ ఆదరాలు మనం పొందటం అనేది మనం చాలా మరి నిజంగా అటువంటి వాళ్ళు ఏంటంటే మంచి ఉన్నత భావాలు కలిగిన వ్యక్తులు మనం రాజకీయాల్లో ఉంటే మంచిదే. సినిమాల్లో ఉన్న, రాజకీయాల్లో ఉన్న, ప్రజాజీవనంలో మనం ప్రజలకి ఉపయోగపడే విధంగా ఉన్నట్లయితే మరి వారి గురించి మనం ఎప్పుడూ కూడా మనం చెప్పుకో తప్పదు, చెప్పుకోవాలి. అదే అప్పుడే వారికి మరి నిజంగా వారి అభిమానులకు కానివ్వండి, వారికి కానీ చిరంజీవి గారికి కానీ జన్మదిన శుభాకాంక్షలు మనం చెప్పుకుందాం, పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పుకుందాం. అంటే పుట్టినరోజు అనగానే ఏంటంటే ఏదో ఒక కొత్త విషయం, ఒక కొత్త యాంగిల్లో మనం ఆయన చూస్తుంటాం. అంటే ఏంటి, సేవా రంగంలో కానివ్వండి, దాతృత్వంలో కానివ్వండి, దానగుణంలో కానివ్వండి చెప్తుంటాం. మరి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. అంటే ఏదో జగమెరిగిన బ్రాహ్మణుడికి జంజమేళ అన్నట్టు ఆయన గురించి మనం చెప్పడం అనేది ఏదో అలాగా విషయాలు మనం ఒక్కసారి అటువంటి మా వ్యక్తుల గురించి, ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వాళ్ళ గురించి మనం చెప్పుకోవడమే కానీ ఇది తెలియని విషయాలు ఏమీ కాదు. అయినా సరే ఒకసారి చెప్పుకోవడం అనేది ఒక మానసిక సంతృప్తి. ఎందుకంటే నేను కూడా ఆయన ఫ్యాన్నే, చాలామంది ఫ్యాన్సే. ఇంకేంటి మంత్రులు కానివ్వండి, మినిస్టర్స్ కానీ, లేకపోతే ఏ స్థాయిలో ఉన్నా సరే మన సినిమా చూడని వాళ్ళు ఎవరు ఉండరు. సినిమా చూస్తే చిరంజీవి గారు సినిమా చూడకుండా ఉండరు అన్నమాట. అందుకోసం ఏంటి మరొక్కసారి ఆయనకి మన జన్మదిన శుభాకాంక్షలు చిరంజీవి గారు చెప్పుకుంటూ మరి మీ దగ్గర నుంచి సెలవు తీసుకున్నది doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.